శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, నువ్వు సమస్త విశ్వాన్ని నియంత్రించే విష్ణుమూర్తివి. శ్రీధర, నువ్వు ఏ కళంకం లేని కోటి పరిపూర్ణ చంద్రకాంతులతో ప్రకాశించేవాడివి. కమనీయ నయనాలతో ప్రకాశించే నీ ముఖం భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. రాక్షస పనులు చేసేవారి అహాన్ని అణిచే లక్ష్మీ నరసింహస్వామి, మాయా సంసార సాగరంలో కొట్టుకుపోతున్న మమ్మల్ని దయతో కరుణించి ఆదుకుని రక్షించు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, నీకు నమస్కారం. శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుది నిమగ్నం దైత్య వరకాల నరసింహ నరసింహ భగవాన్ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నమస్తే. అక్షతదే రోజు మాత్రమే ఉదయం సాయంత్రం అభిషేకాలు చేసే దేవుడు సింహాద్రి అప్పన్న. దేవుడి అసలు పేరు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఈ ప్రాంత పూర్వీకులు సింహాద్రి అప్పన్న, అప్పడు ఇలాంటి కొన్ని పేర్లతో భక్తితో పిలిచేవారట. ఇప్పటికీ స్థానికులు చాలామంది ఈ పేర్లతోనే స్వామిని పిలుస్తారు. అక్షతది రోజు మాత్రమే ఈ దేవుడి నిజస్వరూపాన్ని చూడొచ్చు. అదేనా ఉదయం నుంచి సాయంత్రం వరకు మాత్రమే చూడొచ్చు. సంవత్సరం అంతా లింగాకార చందనపూతతో కప్పబడిన స్వామివారి చందనాన్ని తెల్లవారుజామున ఒలిచి అభిషేకాలు నిర్వహిస్తారు. అలాగే సాయంత్రం భక్తుల నిజరూప దర్శనాల అనంతరం వెయ్యి పాత్రలతో స్వామివారి ప్రత్యేక అభిషేకం చేస్తారు. ఇదంతా శ్రీ వైష్ణవ పాంచరాత్రాగమ పద్ధతిలో జరుగుతుంది. సహస్ర కలశ అభిషేకం తర్వాత అర్చనాదులు చేసి స్వామికి నాలుగు మణుల మంచి గంధముద్దని పోస్తారు. ఇలా సంవత్సరంలో వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ పున్నాలకు నాలుగు సార్లు చందనలేపనం చేస్తారు. అక్షతది నాడు జరిగే ఈ ఉత్సవాన్ని చందనోత్సవం, చందనయాత్రగా పిలుస్తారు. స్వామి నిజరూప దర్శనం చేస్తే కనుక సంవత్సరం అంతా ఆయురారోగ్య భాగ్యాలతో ఆనందంగా ఉంటామన్న నమ్మకంతో భక్తులు స్వామిని దర్శించి ప్రార్థించడం ఈ ప్రాంతవాసుల నమ్మకం. భగవాన్ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.